అందరికీ నమస్కారం. నేను బాబ్జీ మాస్టర్, బీజేపీ తూర్పుగోదావరి జిల్లా టీచర్స్ సెల్ కన్వీనర్ను. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం తన బడ్జెట్లో ఎన్నో నిధులు కేటాయించడం జరుగుతుంది. అంతేకాకుండా రైల్వే బడ్జెట్లో కూడా ఆంధ్రప్రదేశ్కు అభివృద్ధి కోసం ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అయితే రాజమండ్రి బీజేపీ శాఖ వారు ఉన్న పెద్దలు మరియు నేను చాగంటి మాస్టర్ గారు కలిసి రైల్వే క్రాసింగ్ గేట్ల దగ్గర ప్రజలు పడుతున్న ఇబ్బందులను గమనించి ఆ క్రాసింగ్ గేట్ల పైన వంతెనలు నిర్మించాలని కేంద్ర ప్రభుత్వానికి ఎన్నో విజ్ఞప్తులు, విన్నపాలు చేయడం జరిగింది. వారు కూడా వాటిని మన్నించి మా ఎంపీ గారి కృషి ద్వారా మరియు మా పెద్దల యొక్క కృషి ద్వారా, మా బీజేపీ పెద్దల యొక్క కృషి ద్వారా దాన్ని శాంక్షన్ చేయడం అనేది శాంక్షన్ చేయించినందుకు ఎంపీ గారికి మరియు మా పెద్దలకు, కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు. ఇక నుంచి రైల్వే క్రాసింగ్ గేట్ల దగ్గర ప్రజలు పడుతున్న ఇబ్బందులు తొలగిపోయే అవకాశం ఉంది. ఇలా శాంక్షన్ చేయించినందుకు ఒక చోట రెండు చోట్ల కాదు, ఓన్లీ తూర్పుగోదావరి మరియు పశ్చిమ గోదావరి జిల్లాలోని ఇరవై ఎనిమిది చోట్ల కేంద్ర ప్రభుత్వం రైల్వే క్రాసింగ్ గేట్ల పైన వంతెనలు నిర్మించడానికి శాంక్షన్ చేయడం జరిగింది. వారికి మా ధన్యవాదాలు. జై భారత్, జై హింద్.